కట్టి నడిచినాడు బాలకృష్ణ స్వామి. గోరక్షణ ఆదరణకు నలువైపుల నడువగా, కాశ్మీరము మొదలుకొని కన్యాకుమారి వరకు నడక యాత్ర సాగించెను హిందూ ధర్మ స్థాపనకు. జయమంటూ కదిలెను ఊరూరా ప్రభంజనమై, గోపాల బాలుడై గోవధను మాన్పగా, హిందువులంతా కలిసి ఏకమయ్యి సాగగా, గోమాతకు మనమున్నమంటూ ఎలుగెత్తి చాటరా. జయ హో, జయ హో, జయ హో, జయ హో బాలకృష్ణ స్వామి జయ హో, జయ హో, జయ హో, జయ హో, జయ హో బాలకృష్ణ స్వామి జయ హో. ఇంటి ముందు గోవుంటే సిరి మహాలక్ష్మి, ఇంటిలోన అమ్ముంటే కనక మహాలక్ష్మి. అమ్మలాంటిదే గోవన్నది వేదము, అమ్మ పాలు గోవు పాలు ఒకటన్నది శాస్త్రము. ఆనాడే గోవులను కాచెర శ్రీకృష్ణుడు, ఈనాడు గోవధమన్పగ బాలకృష్ణుడు. జయ హో, జయ హో, జయ హో, జయ హో గోమాత జయ హో, జయ హో, జయ హో, జయ హో, జయ హో బాలకృష్ణ స్వామి జయ హో.
गौ माता पद यात्रा के लिए हम लोग श्रीनगर के लिए रवाना हो रहे। सवेरे 4 बजे निकल चुके हैं। बीच रास्ते में थोड़ा रुकने के कारण ये वीडियो लिया जा रहा है। ये दृश्य देखिएगा।
జై గోమాత. జై గోమాత. ఇప్పుడు మనము జమ్మూ నుంచి కాశ్మీర్కు, శ్రీనగర్కు వెళ్తున్నాము. పాదయాత్ర చేసే అందరు స్వాములం కలిసి ఇంకా ఒక 2 గంటల్లో శ్రీనగర్కి వెళ్తున్నాము. శ్రీనగర్లో 27వ తేదీ ఉదయం ఆదిశంకరాచార్య మందిర్లో హోమం నిర్వహించి పాదయాత్ర ప్రారంభిస్తాము. అక్కడ నుంచి లాల్ చౌక్, లాల్ చౌక్ నుంచి పాదయాత్ర ప్రారంభం అవుతుంది. కాశ్మీర్ వ్యాలీలో ఉన్నాం ఇప్పుడు మేమంతా కూడా. చూడండి కాశ్మీర్ వ్యాలీ ఎలా ఉందో. సో ఇక్కడ సేవ్ కౌ సేవ్ ఎర్త్ అనే నినాదంతో మేమందరం కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి ఇక్కడికి రావడం జరిగింది. 14 రాష్ట్రాల్లో ఈ యొక్క గోవు మహత్యాన్ని చెప్పడానికి, అదేవిధంగా ఈ భూ రక్షణ కోసం, ఈ పర్యావరణ రక్షణ కోసం చేస్తున్న ఈ మహాయజ్ఞానికి మీరందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుతూ జై గోమాత, భారత్ మాతా
జై గోమాత, జై భారత్, జై
भारत माता की भारत माता की जय गोमाता, जय गोमाता।
జై, జై, జై గోమాత, జై గోమాత.
కొత్త ఇంటిలోనే గోపాదం శుభ సూచకం, గోవు మనకు ఎదురొస్తే కలుగును శుభయోగం. దేవాది దేవులే గోమాతలు కొలువాయను, గోవు పాలతోనే అభిషేకాలు జరుగును. గోవు పేడతోనే భస్మాభిషేక ధారణము, సకల రోగ నివారణకు గోమూత్రమే ఔషధము. జయ హో జయ హో జయ హో జయ హో గోమాత జయ హో జయ హో జయ హో జయ హో జయ హో బాలకృష్ణ స్వామి జయ హో. ఈ భూమి పైన.